ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఇది ఓ రియల్ Cr_ime Thriller స్టోరీ. ఏ రీల్లో కనిపించని ప్లాన్స్, ట్విస్ట్లు ఈ రియల్ క్రైమ్ కథా చిత్రంలో ఉంటాయి. ఆస్తి కోసం ముగ్గురు వ్యక్తులు కలిసి చేసిన కుట్రకు ఓ అమాయక ప్రాణం బలైంది. ఓ మహిళ భీతిల్లిపోయింది. ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన పార్సిల్ D_ead Body మిస్టరీ వీడింది. దొరకమనుకున్న వారు దొరికి కటకటాల పాలయ్యారు. అసలు ఈ డెడ్ బాడీ సూత్రధారులు, పాత్రధారులు ఎవరు? వారు వేసిన ప్లాన్ ఏంటి? పార్సిల్లో డెడ్ బాడీ ఎవరిది? వీడిన పార్సిల్ D_ead Body మిస్టరీ, అనుమానాలే నిజాలు. అసలు నిందితుడు శ్రీధర వర్మనే. శ్రీధర వర్మకు భార్య, ప్రియురాలు సాయం. వదిన ఆస్తి కొట్టేయడానికే ప్లాన్. అన్యాయంగా పర్లయ్య దారుణ హత్య. డిసెంబర్ పంతొమ్మిది పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు తెలుగు రాష్ట్రాలు ఉలిక్కిపడిన రోజు. చరిత్రలో ఇంతవరకు చూడని ఓ సంఘటన ఆ రోజు ప్రజల కళ్ల ముందు కనిపించింది. అదే పార్సిల్లో డెడ్ బాడీ. ఉండి మండలం ఎండగండి గ్రామానికి చెందిన తులసి అనే మహిళకు ఓ చెక్క పెట్టెలో మృతదేహంతో పాటు ఓ లేఖ వచ్చింది. ఆ లేఖలో తాను గతంలో ఇచ్చిన మూడు లక్షల రూపాయల బాకీని వడ్డీతో సహా కోటి ముప్పై లక్షల రూపాయలు చెల్లించాలని రాసింది. ఈ వ్యవహారం సంచలనంగా మారింది. పార్సిల్లో డెడ్ బాడీ సినిమాల్లో మాత్రమే కనిపించే సీన్. అలాంటిది పచ్చగా ప్రశాంతంగా ఉండే గోదావరి జిల్లాలో కనిపించని ఈ సీన్తో ఒక్కసారిగా గుండెల్లో గుబులు పుట్టించింది. ఆ రోజు నుంచి రోజుకో మలుపు తిరిగిన ఈ కేసును పోలీసులు ఛేదించారు. ఆస్తి గొడవలే ఈ ఘటనకు కారణమని తేల్చారు. ఇక్కడ దారుణమైన విషయం ఏంటంటే డెడ్ బాడీతో వదినను భయపెట్టడానికి పార్సిల్ కోసం ఓ అమాయకుడు బలి కావాల్సి వచ్చింది. మొత్తం ఈ కథలో ఐదు పాత్రలున్నాయి. వారిలో శ్రీధర్ వర్మ, రేవతి, సుష్మా అలియాస్ విజయలక్ష్మి నిందితులు. ఈ ముగ్గురు కలిసి నాలుగో పాత్రధారి తులసి అనే మహిళ ఇంటికి పార్సిల్ పంపించారు. ఆ పార్సిల్లో డెడ్ బాడీ పర్లయ్యది. డెడ్ బాడీ పంపించడానికి కారణం పర్లయ్యనే హత్యకు ఎంపిక చేయడం. అందుకు నిందితులు వేసిన ప్లాన్స్. వీటి ముందు ఏ సినిమా స్టోరీ కూడా సరిపోదు. పోలీసులు చెప్పిన ఒక్కో విషయం ఒళ్ళు గగురు పొడిచేలా చేస్తుంది. మధునూరి గంగరాజుకు ఇద్దరు కుమార్తెలు కాగా పెద్ద కుమార్తె తులసి, రెండో కుమార్తె రేవతి. తులసికి నిడదవోలుకు చెందిన వ్యక్తితో వివాహమైంది. కొన్ని కారణాలతో భర్త వదిలేయడంతో కుమార్తెను పోషించుకోవడం కోసం తల్లిదండ్రుల దగ్గరకు వచ్చేసింది. రెండు వేల పదహారులో సోదరి రేవతి శ్రీధర్ వర్మను ప్రేమ వివాహం చేసుకుంది. వారి వివాహం తర్వాత ఇంట్లో గొడవలు రావడంతో తులసి అక్కడి నుంచి వచ్చేసి వేరుగా ఉంటోంది.
రంగరాజుకు రెండెకరాల నలభై సెంట్ల పొలం ఉంది. ఇద్దరు కుమార్తెలకు అరెకరం చొప్పున రాశారు. మిగిలిన భూమి తల్లి పేరిట ఉన్న ఇంటి కోసం మనస్పర్ధలు పెరిగాయి. శ్రీధర్ వర్మ, రేవతి కలిసి ఆ ఆస్తిని కాజేయడానికి కుట్ర పన్నారు. అక్క భర్త అప్పుల పాలై పరారవడం, అప్పుల వాళ్ళు ప్రశ్నించడం వంటివన్నీ ఎవరో చేసిన చేతబడి కారణంగా జరుగుతున్నాయని నమ్మించే ప్రయత్నం చేశారు. అప్పులిచ్చిన వారు శవాన్ని కూడా పంపుతారంటూ భయపెట్టారు. గత ప్రభుత్వ హయాంలో తులసికి పక్కా ఇల్లు మంజూరైంది. అది నిర్మాణ దశలో ఉంది. అప్పుడే శ్రీధర్ వర్మ మదిలో కుట్రకు తెరలేచింది. ఓ వ్యూహం రచించాడు. జులైలో ప్లాన్ వేశాడు, డిసెంబర్లో అమలు చేశాడు. తులసి ఇంటి నిర్మాణానికి ఓ సేవా సమితి పంపినట్లుగా శ్రీధర్ వర్మ తన ప్రియురాలు సుష్మ సహాయంతో సెప్టెంబర్లో రెండుసార్లు ఇంటి నిర్మాణ సామాగ్రి పంపించారు. అలాగే ఈ నెల పంతొమ్మిదిన విద్యుత్ పరికరాలు పంపుతున్నట్లు మహిళ చరవానికి సమాచారం అందించారు. అదే రోజు సాయంత్రం మహిళ ఇంటికి ఓ చెక్కపెట్టెలో పార్సిల్ రాగా విధులు ముగించుకొని తండ్రి ఇంటికి వచ్చిన తులసి పెట్టె నుంచి దుర్వాసన వస్తుండటాన్ని గమనించి తెరిచి చూసింది. అందులో గుర్తు తెలియని మృతదేహం ఉండడంతో భయభ్రాంతులకు గురైంది. మృతదేహాన్ని పంపడమే గాక తక్షణం కోటిన్నర రూపాయల సొమ్ము చెల్లించాలంటూ బెదిరిస్తూ లేఖ కూడా పంపారు. అప్పుడు అక్కడే ఉన్న శ్రీధర్ వర్మ ఈ డబ్బు మొత్తం చెల్లిద్దామని, లేకపోతే కేసులో ఇరుక్కుంటామని ఇంట్లో వారందరినీ భయపెట్టాడు. సొమ్ము తానే సర్దుబాటు చేయడంతో పాటు మృతదేహాన్ని సైతం ఎవరికీ తెలియకుండా మాయం చేస్తానన్నాడు. అందరూ భయపడిపోయి తన దారికి వస్తారని శ్రీధర్ వర్మ భావిస్తే తులసి పోలీసులను ఆశ్రయించడంతో కథ అడ్డు తిరిగింది. అప్పటి వరకు సాయం చేస్తానంటూ బిల్డప్ ఇచ్చిన శ్రీధర్ వర్మ పోలీసుల ఎంట్రీతో కనిపించకుండా పోవడంతో అనుమానాలొచ్చాయి. ఈ చిన్న క్లూ ఆధారంగా పోలీసులు కేసులో ముందుకెళ్లారు. శ్రీధర్ వర్మను గాలించడంతో పాటు డెడ్ బాడీతో మృతదేహం ఎవరిది అనే కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. అలాగే వారి కుటుంబాల్లో గొడవలపై కూడా ఆరా తీశారు. చివరికి రెండు రోజుల క్రితం శ్రీధర్ వర్మ ఆయన ప్రియురాలు దొరకడంతో మిస్టరీ వీడింది. అతడిని విచారించగా విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. శ్రీధర్ వర్మకు గతంలో నేర చరిత్ర ఉన్నట్టు తేలింది. అతనికి ఇద్దరు భార్యలు కాగా విజయలక్ష్మి అనే ఆవిడ ప్రియురాలు కూడా. ఇక శ్రీధర్ వర్మ ప్లాన్ చూసి పోలీసులకే మైండ్ బ్లాక్ అయింది. వదినను భయపెట్టడానికి పార్సిల్లో డెడ్ బాడీ పంపించాలని నిర్ణయించుకున్న శ్రీధర్ వర్మ అందుకు హత్య చేయాలని పథకం రచించాడు. అందుకు పర్లయ్య అనే వ్యక్తిని ఎంచుకున్నాడు. కాళ్ల మండలం గాంధీనగరానికి చెందిన పర్లయ్యకు వివాహం కాగా భార్యతో విడిపోయి ఒక్కడే ఉంటూ దొరికిన పని చేస్తూ పెట్టింది తింటూ చుట్టుపక్కల గ్రామాల్లో తిరుగుతుంటాడు. అతడిని హత్య చేస్తే ఎవరూ పట్టించుకోరని భావించి కూలీ పనికని పిలిచి మద్యం తాగించి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లి తాడుతో గొంతు బిగించి హత్య చేశారు. అనంతరం రెండు రోజుల మృతదేహాన్ని ఇంట్లోనే ఉంచుకొని పరిస్థితులు తమకు అనుకూలంగా మారిన తర్వాత పార్సిల్లో మార్చి ఎండగండికి పంపారు. ఈ ప్లాన్లో ఆయనకు ప్రియురాలు సుష్మా అలియాస్ విజయలక్ష్మి సాయం అందించింది. విజయవాడకు చెందిన విజయలక్ష్మికి గతంలో రెండు పెళ్లిలు కాగా వారి నుంచి విడిపోయిన ఆమె శ్రీధర్ వర్మతో సహజీవనం చేస్తూ ఈ కుట్రలో అతనికి సహకరించింది. ఇద్దరూ కలిసి ఈ నెల పంతొమ్మిదిన శవాన్ని పెట్టెలో పెట్టి ఆటో మాట్లాడి ఎండగండికి పంపారు. కోటి ముప్పై లక్షల రూపాయలు ఇవ్వాలంటూ సుష్మతో బెదిరింపు లేఖ రాయించి అందులో పెట్టారు. ఈ విషయాలన్నీ శ్రీధర్ వర్మ భార్య రేవతికి ఫోన్ చేసి చెప్పాడు. తర్వాత ఏమీ తెలియనట్టుగా అక్కడికి అతను వచ్చాడు. కానీ వీరు వేసిన ప్లాన్ను తులసి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో మొత్తం గుట్టు రట్టయింది. ఇదిగో పోలీసుల వెనుక చేతులు కట్టుకొని నిల్చున్నారు చూడండి, ఈ ముగ్గురు ఆ నిందితులే. ఈ రోజు నుంచి వారికి చిప్పకూడే గతి. వారు తప్పు చేశారు కాబట్టి శిక్ష అనుభవిస్తున్నారు. కానీ ఏ తప్పు చేయని పర్లయ్య హత్య అందరినీ ఇప్పుడు బాధ పెడుతోంది. అన్యాయంగా ఓ ప్రాణాన్ని తీయడం ఎంతవరకు కరెక్ట్? ఆస్తి కోసం ఇంతటి నీచానికి దిగజారిన శ్రీధర్ వర్మను ఆయన భార్య ప్రియురాలికి ఎలాంటి శిక్ష వేయాలి? మీరే కామెంట్ చేయండి.